Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు ఈ వీడియోలో మంచి బ్యూటీ టిప్ అండి, మంచి బ్యూటీ హెయిర్ టిప్. నేనైతే ఇప్పుడు మంచి హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను హెయిర్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు కూడా అచ్చం అలాగే చేసుకోండి, మంచి ఫలితాలు పొందండి. మీ జుట్టు బాగా పొడవుగా, సిల్కీగా, బాగా షైనింగ్గా, నిగనిగలాడుతూ లాంగ్గా వస్తుంది. ఆల్మోస్ట్ ఇలా అనుకోండి, ఎంతున్నా కూడా మేలే కదండి. బాగా లావుగా, దృఢంగా, బాగా నల్లగా, మంచిగా వెంట్రుకలు అయితే వస్తాయన్నమాట. ఇంకా డాండ్రఫ్, చాలామంది డాండ్రఫ్తో చాలా బాధపడుతూ ఉంటారు. ఎన్నో షాంప్స్, ఎన్నో మెడికల్ అన్నీ యూజ్ చేస్తూ ఉంటారు కదండి. అవేవి అవసరం లేదు. మన ఆయుర్వేదిక్లో మనకు మన ఋషులు అందించిన ఎన్నో మంచి మంచి టిప్స్ ఉన్నాయి. వాటిని మనం ఫాలో అయితే చాలు. ఆధ్యాత్మిక సిరులు, ఆయుర్వేదిక్ రెమెడీస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా కామెంట్ పెట్టండి. డాండ్రఫ్ కోసం మీరు ఎన్నో మందులు వాడింటారు, అవేవి అవసరం లేదు, అవన్నీ పక్కన పడేయండి. నేను చూపించిన హెయిర్ ప్యాక్ని మన ఛానల్లో నేను అప్పుడప్పుడు హెయిర్ ప్యాక్, అప్పుడప్పుడు అంటే మేము యూజ్ చేసుకున్నప్పుడంతా హెయిర్ ప్యాక్ కొన్నిసార్లు వీడియో చేస్తూ ఉంటాను. మళ్ళీ మేము చేసే హెయిర్ ప్యాక్నే మీకు పెడుతున్నాను. వీడియో కోసం అయితే నేనైతే తయారు చేయడం లేదు, మా కోసం తయారు చేస్తున్నదే మీకు వీడియో చేస్తూ చూపిస్తున్నాను. నేనైతే నేను చూపించే హెయిర్ ప్యాక్స్ మీరు యూజ్ చేస్తూ ఉండండి. బ్యూటీ టిప్స్ కానీ బ్యూటీ హెయిర్ టిప్స్ కానీ ఫాలో అవ్వండి. ఎంత మొండి డాండ్రఫ్ ఉన్నా కూడా పోతుందన్నమాట, మాయమైపోతుంది. మంచిగా హెడ్ అంతా మంచిగా అయిపోతుంది. పిచ్చలు పిచ్చలుగా గడ్డలు గడ్డలు కట్టి డాండ్రఫ్ చాలామందికి అదొక వ్యాధి మాదిరి ఉంటుంది, అలా ఉన్నా పోతుంది. లైట్గా డాండ్రఫ్ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అంటే అది కూడా వెళ్ళిపోతుంది. తలలో ఎంత మొండి డాండ్రఫ్ అయినా కూడా అంతా వెళ్ళిపోయి చక్కగా అవుతుందన్నమాట. చాలా శుభ్రంగా అవుతుంది, మంచిగా ఉంటుంది. దాంట్లో ఒకటి ఇంకొకటి యూజ్ ఏమిటంటే, నేను చెప్పే ఈ హెయిర్ ప్యాక్ వల్ల లాభం ఏమిటంటే, తెల్ల వెంట్రుకలు. మా పిల్లలకు చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి అని బాధపడుతుంటారు కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న హెయిర్ ప్యాక్ వాడుతూ ఉంటే తెల్ల వెంట్రుకలు నల్లబడతాయి. నల్లబడ్డ తర్వాత ఇంకా అవి మళ్ళీ తెల్లబడవు, అలాగే నల్లగానే ఉండిపోతాయి అన్నమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేనైతే, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, నాది గ్యారంటీ. మీరు యూజ్ చేయండి. నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అవి ఎలా యూజ్, నేను ఈ ప్యాక్ ఎలా వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి, ఎంత టైం వాడాలి అనేది మొత్తం నేను వీడియో చివరి దాకా చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు కూడా అలాగే ఫాలో అవ్వండి. మంచి హెయిర్ని మీ సొంతం చేసుకోండి. చిన్న పిల్లలకు, పెద్దవాళ్లకు ఆడవాళ్ళకైనా సరే మగవాళ్ళకైనా సరే, ladies and gents, boys and girls ఎవరైనా సరే ఈ ప్యాక్ను యూజ్ చేయవచ్చు. మరి ఖచ్చితంగా ట్రై చేయండి, వీడియో చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోలేకుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి రండి నేను ప్యాక్ ఎలా తయారు చేస్తున్నానో చూద్దాము. ఎలాంటి మందులు ఇక ఇక మీదట వాడనవసరం లేదు. మన ఛానల్లో మంచి మంచి ప్యాక్స్ వస్తూ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. మంచి వంటకాలు, కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. నేను వీడియో చేస్తున్నప్పుడు చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు కొన్ని మాటలు, వాటిని ఫాలో అవుతూ ఉంటే మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది ఎప్పుడే కానీ. రండి చూసేద్దాం.
చూడండి, నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట, అవుతుంది. దానికి కావాల్సింది వేపాకు. ఫస్ట్ కావాల్సింది వేపాకు. చూడండి, శుభ్రంగా వేపాకుని తెచ్చి అంతా కడిగి, శుభ్రంగా కడిగి నేనైతే తీసాను. పుల్లలు ఉన్నాయి, అప్పుడే చే పెట్టాను కదా చేయడానికి, అందుకనే అక్కడ పుల్లలు ఉన్నాయి చూడండి. కడిగి శుభ్రంగా వేపాకుని కడిగి మనకు తలకు ఎంతైతే పడుతుందో అంత వేపాకుని తీసుకోవాలి. స్టవ్ పైన ఇలా ఒక ఇనుప బాండి పెట్టాలి. కంపల్సరీగా ఇనుప బాండినే పెట్టాలి. ఇనుప బాండి పెట్టి అందులో వాటర్ వేసి వేపాకు వేసాను. ఇందులో నేను వేపాకు వేసి వాటర్ వేసి ఫైవ్ మినిట్స్ అయింది ఎప్పుడో ఉడకబట్టేది. వాటర్ అంతా ఇంకిపోతుంది. మధ్య మధ్యలో వాటర్ ఇంకిపోతూ ఉంటుంది. ఉడికే కొద్దీ ఉడకబెట్టాలి వీటిని బాగా. వాటర్ కొద్ది కొద్దిగా చూసుకొని పోసుకుంటూ ఉండాలి. వాటర్ ఒకేసారి ఎంత పడితే అంత వేస్తే పొంగిపోతుంది, చల్లిపోతుంది. కాబట్టి మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ వేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ వేసి ముందు అందులో ఈ వేపాకులన్నీ వేసాను. చూడండి, వాటర్ అంతా బ్లాక్ అయిపోయింది. ఇది చూడండి, ఇదైతే మందారం పువ్వులు అన్నమాట. మందారం పువ్వులు, మందారపు ఆకులు వేశాను. అవి ఎప్పుడే ఉడికి మెత్తపడ్డాయి. వేపాకులు పైన ఇంకా వేస్తూ ఉన్నాను. వీడియో తీద్దామని మధ్యలో గుర్తుకొచ్చి మళ్ళీ వచ్చాను. చూడండి, ఇలా మంటను కొద్దిగా చిన్నగా పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ వేస్తూ బాగా ఉడికించుకోవాలి. ఇది ఇలా ఒక ట్వంటీ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ఉడకాలన్నమాట బాగా.
చూడండి, మధ్యలో వాటర్ అయిపోతుంది, నేను మళ్ళీ వాటర్ వేసాను. ఒక హాఫ్ అన్ అవర్ ఉడికినా కొంప మునిగేది ఏం లేదు. మంచిగా ఉడికి రసం బాగా వస్తుంది అనమాట, రసం బాగా ఇడుస్తుంది అది. ఇది ఇలా చక్కగా ఉడికి చూడండి, వాటర్ అంతా ఎలా బ్లాక్గా వస్తుందో. అందుకని బాగా ఉడికించాలన్నమాట ఒక హాఫ్ అన్ అవరు. ఈ వేపాకులో ఉండే లక్షణాలు అంతా ఇంత కాదు. ఈ వేపాకు బాగా ఉడికించడం వలన ఈ వేపాకులో ఉన్న చేదంతా బాగా వాటర్లోకి వస్తుందన్నమాట. రసం అంతా బాగా బయటకు వస్తుంది. మనం తలకు అట్టించుకున్నప్పుడు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట ఆ రసాన్ని అంతా. ఈ ప్యాక్ కనుక కంపల్సరిగా యూజ్ చేశారంటే ఎంతటి మొండి చుండ్రు, ఎంతటి డాండ్రాఫ్ డాండ్రాఫ్ అని ఆ షాంపూ ఈ షాంపూ చూపిస్తూ ఉంటారు వాడటానికి. ఈ వేపాకుతో తయారు చేసిన హెయిర్ ప్యాక్ వల్ల అసలు ఎంత మొండిది, ఎంత కరుడు కట్టకపోయినా తలలో చాలామందికి చుండ్రు వల్ల చాలా ఇబ్బంది, అదొక రోగంలా ఉంటుంది కూడా. కొంతమందికి గడ్డలు గడ్డలుగా కూడా ఉంటుంది, అదొక వ్యాధి మాదిరి ఉంటుంది. అలా ఎలా ఉన్నా కూడా కంపల్సరిగా ఈ హెయిర్ ప్యాక్ని యూజ్ చేస్తూ ఉన్నారంటే ఎంత చుండ్రంతా మటుమాయమైపోయి తలంతా నీట్గా సిల్కీగా అసలు చాలా బాగా ఉంటుందన్నమాట. అసలు డాండ్రఫ్ అనేది అసలు రాకుండా, మన దరిదాపులకు కూడా రాకుండా పోతుందన్నమాట. ఈ వేపాకులో ఇంకా వెంట్రుకలను బ్లాక్ చేసే గుణం కూడా ఉందన్నమాట. వాడు చూడండి మీరే, మీకే తెలుస్తుంది. బ్లాక్ హెయిర్ కంపల్సరీగా రావాల్సిందే. మనం ఎప్పుడో ఒకసారి వాడాము, ఒక చూసాము, రిజల్ట్ రాలేదు మనకు అని చెప్పకూడదు. ఇంకా కావాలంటే వన్ ఇయర్ కానీ వాడవచ్చు, కొంప మునిగేది ఏమి లేదు. అయినా ఇంకా అప్పుడప్పుడు కూడా మనకు చుండ్రు తగ్గాక కూడా, వెంట్రుకలు బాగా అయ్యాక కూడా వదిలిపెట్టే అవసరం లేదు. అప్పుడప్పుడు మనం ఎప్పుడు కూడా వాడుతూనే ఉండాలన్నమాట. తలకు ఏదో ఒకటి హెయిర్ ప్యాక్ అప్లై చేస్తూనే ఉండాలి, ఉండాల్సిందే. ఇప్పుడు నేనున్నాను చూడండి, నాకు ఇంత ఏజ్ వచ్చినా ఇంకా ఏదో ఒకటి అప్లై చేస్తూనే ఉన్నాను నేను కూడా. ఎందుకంటే ఆరోగ్యం, మనకు ఆరోగ్యం మెయిన్ పాయింట్ కాన్సెప్ట్. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏమిటంటే ఆరోగ్యం. మన హెల్త్ బాగుండాలి. హెల్త్ అంటే అన్నీ వస్తాయి హెల్త్లోనే. ఇంకా మనం ముఖ్యంగా హెయిర్, తల, హెడ్ హెడ్ మీద మంచిగా కాన్సన్ట్రేషన్ పెట్టామంటే మన ఆరోగ్యం అంతా మొత్తం బాగున్నట్లే.
మైండ్ ఎక్కడ ఉంటుంది? మనకు తలలోనే ఉంటుంది. మన మైండ్, కళ్ళు, చెవులు, ఇంకా జలుబు, ముక్కు నుంచి ఏమొస్తాయి రోగాలు? జలుబు, పర్షం, దగ్గు అలాంటివి వస్తుంటాయి. అన్నింటికీ చెక్ పెట్టేది తల. వెంట్రుకలు అంటే వెంట్రుకలు మాత్రమే కాదు, వెంట్రుకలు ఎక్కడ వస్తాయి మనకు? తల లోపల కుదుళ్ళు ఎక్కడ ఉంటాయి లోపల నుంచి వస్తాయి. మళ్ళీ ఆ చిగుళ్ళకు పోయి పట్టుకుంటుంది అనమాట ఇలా ఈ హెయిర్ ప్యాక్. సమస్త చాలా అసలు చాలా రోగాలకు చెక్ పెడుతుందనమాట. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. నాకు ఇంకా వీడియో తీయడానికి కూడా ఇంకా నాకు ఇది స్టాండ్ లేదు సెల్ పెట్టుకోవడానికి. నేను సెల్తోనే షూట్ చేస్తాను అనమాట వీడియోస్ని. కెమెరా మంచిగా లేదు, క్లారిటీ లేదు నాది. ఇంకా నాకు షూటింగ్ చేయడానికి, షూట్ చేసుకోవడానికి వీడియోని నాకు ఇంకా షూట్ చేసే వాళ్ళు కూడా ఎదురుగా ఎవరు లేరు. నేనే చేత్తో పట్టుకొని అలా ఇలా తంటాలు పడి ఎలాగో ఒకలాగా వీడియో చేస్తున్నాను. నా ఛానల్ కాస్త సక్సెస్ అయితే ఏదో మంచి కొంచెం మంచి సెల్ కొనుక్కోవాలి, ఏదో స్టాండ్ కొనుక్కోవాలి. స్టాండ్ కొన్నా కూడా మా ఇంట్లో ఒక ఉన్నారులేండి, ఆ స్టాండ్ ఇప్పటికి నాలుగు స్టాండ్లు అయినాయి, విరగ్గొట్టి పడేస్తున్నారు నాతో. నాకు స్టాండ్ లేకుండా చేస్తున్నారు. నేను యూట్యూబ్ ఛానల్ చెయ్యకూడదు అని నా మీద కక్ష కట్టుకున్న వాళ్ళు వచ్చి నాతో గొడవ పెట్టుకొని స్టాండ్ని విరగ్గొట్టి పడేస్తున్నారు. ఏం చేయాలి? ఇంక రండి, గ్యాస్ మీద ఎంతవరకు ఉడుకుతుందో చూద్దాం. చూడండి, ఇది వేపాకులో ఉన్న గుణాల గురించి చెప్పాను. ఓ పక్క పలావ్ చేస్తున్నాను చూడండి, ఇది మంచిగా ఉడుకుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇలాంటి మంచి విషయాలు చాలా ఉన్నాయి నాకు తెలిసినవి, చా ఎన్నో ఉన్నాయి, ఇంకా చెప్తూ ఉంటాను. అండి హాఫ్ అన్ అవర్ అయి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇంకా చాలా ఇంకా ఉడకడము బంద్ చేస్తున్నాను. ఇంకా దీన్ని ఇలాగే పక్కన పెట్టేసి కాస్త చల్లబడ్డాక మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేయాలన్నమాట. దీన్ని చల్లారాక పేస్ట్ చేసి చూపిస్తాను, చేసి పేస్ట్ చేద్దాం. చూడండి, ఇలా అంతా మిక్సీ జార్లో వేసి దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ని దీంట్లో కొద్దిగా తీసి పెట్టాను. మధ్య మధ్యలో కావాలంటే పేస్ట్ గట్టిగా అయినప్పుడు వేసుకోవడానికి వస్తుందన్నమాట.
నుండి ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయింది. దీన్ని తీసుకొని ఇలాగే ఈ బాండలిలో ఈ బాండలిలో వేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ చూడండి, మెత్తని పేస్ట్గా ఇంత చక్కగా చేశాను. చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట దీన్ని అయితే. ఇది ఇలాగే నైట్ అంతా ఇలాగే పెట్టాలి కంపల్సరీగా. ఒక ఓవర్ నైట్ అంతా మొత్తం ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్ అలాగే ఉండాలి. కూల్ అవుతుంది అనమాట అది బాగా. ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు, బయట పెట్టచ్చు, ఏం కాదు. దీనిపైన ఒక ప్లేట్ పెట్టి ఒక మూత పెట్టి పక్కన పెట్టేయడమే. మార్నింగ్ అంటించుకో అప్లై చేసుకోవడమే. తలకు అప్లై చేసుకొని వన్ అవర్ ఉండాలి, వన్ అండ్ హాఫ్ అవర్ కానీ ఉండవచ్చు. కంపల్సరీగా క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ వేసుకొని తలనైతే ఆరనివ్వకూడదు. క్యాప్ పెట్టుకొని తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేయాలి. ఎలాంటి షాంపూ కానీ సబ్బు కానీ వాడనవసరం లేదనమాట. ఈ పేస్ట్లో మార్నింగు తలకు అప్లై చేసే టైంలో ఒక రెండు స్పూన్లు కొబ్బరి నూనె వేసుకోవాలి. ఖచ్చితంగా ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోండి. ఆయిల్ వేసుకుంటే వెంట్రుకలు అనేవి కాస్త మెత్తగా ఉంటాయన్నమాట. మరి పొడి బారినట్టుగా ఉండకుండా షైనింగ్గా ఉంటాయన్నమాట. ఇది వన్ ఇయర్ కానీ సిక్స్ మంత్ కంపల్సరీగా సిక్స్ మంత్ అప్లై చేస్తుంటే కుదుళ్ళు అనేటివి బాగా గట్టిపడి వెంట్రుకలు చాలా దృఢంగా ఉంటాయన్నమాట. గట్టిగా కుదుళ్ళు ఒత్తుగా ఉంటాయి. తలంతా వెంట్రుకలు ఊడిపోయినా కూడా ఊడిపోయిన చుట్టూ కూడా మళ్ళీ మొలుస్తాయి అన్నమాట. ఊడిపోయిన జుట్టు మళ్ళీ వస్తుంది, లాంగ్ హెయిర్ వస్తుంది, చుండ్రు నీట్గా పోతుంది. మనకు మీకు వెంట్రుకల మీద ఏమేమి కావాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ వస్తాయి వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరూ దీన్ని జెంట్స్, లేడీసు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఎవరైనా సరే సరే పెట్టుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లము రాదు, చాలా బాగుంటుంది. ఓకే అండి, మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి చెప్తున్నాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి tips, beauty tips, beauty hair tips చాలా ఉన్నాయి. బ్యూటీ టిప్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ మన ఛానల్ సక్సెస్ అయితే ఇంకా మంచి మంచి ఎన్నో చూ చూపిస్తాను నేను ఇంకా. ఓకే అండి, మరి thank you for watching.